అండి, అందరికీ నమస్తే. ఇది మన జియాగూడలోని రంగనాథ స్వామి టెంపుల్ చూడండి, అంగరంగ వైభవంగా ఎలా ముస్తాబు చేశారో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క సపోర్ట్ ఉండడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని నాకు కూడా ఒక మోటివేషన్ వస్తుంది. అలాగే మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోలు కూడా తీస్తాను. అలాగే చూడండి, టెంపుల్లోని అద్దంతో రెడీ చేసిన అద్దాల మేడల్లాగా ఒక్కొక్క ఎంత మంచిగా విగ్రహాలను ఎలా వేశారో, ఎలా డెకరేషన్ చేశారో, అద్దాలతో లైటింగ్ కానీ అది కానీ చూడండి, ఎంత ఫ్లవర్స్తో ఎంత బాగా చేశారో ఒక్కసారి మీరు చూడండి. ప్రతి సంవత్సరం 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 అన్నమాట అంతకు మించే డెకరేషన్ రెడీ చేస్తారు ఇక్కడ చూడండి. ఇదిగోండి పూలతోనే చూడండి, ఫ్లవర్స్, స్వామివారిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్, చాలా ఓల్డ్ టెంపుల్ ఇది. దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చేసుకోవడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని నాకు కూడా ఇది ఉంటుంది. ఇదిగోండి ఫ్లవర్స్తో చూడండి, టెంపుల్ మొత్తం నిండిపోయింది. చాలా చాలా రద్దీగా ఉండే నిన్న అయితే. సెకండ్ డే చూడండి, ఇది ఏకాదశి రోజు కాకుండా సెకండ్ డే ఇది. సెకండ్ డే కూడా ఫుల్ పబ్లిక్ వచ్చారండి. ఫిఫ్త్ వరకు వస్తారండి, అలాగే 5 డేస్ వచ్చేస్తారు. స్వామివారిని చూడండి, ఎంత పండ్లతో చూడండి, అంగరంగ వైభవంగా ఎలా ముస్తాబు చేశారు. గరుడ స్తంభం చూడండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.